రియల్గా ఏంటంటే ఓన్లీ ట్వంటీ ఫైవ్ ఏకర్స్ కావాలి ల్యాండ్. ఇప్పుడు మేము గవర్నమెంట్ని అప్రోచ్ అయ్యి గవర్నమెంట్ ల్యాండ్ ఇస్తుందా లేదా అనేది దాని గురించి వెయిట్ చేయకుండా ట్వంటీ ఫైవ్ ఏకర్సే కదా మనం ఎక్వైర్ చేసి ఇవ్వచ్చు అనేది ఒక నమ్మకంతో ఆ ఇండస్ట్రీ ఈ హాస్పిటల్ పర్పస్ అక్కడ నేను ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేసేసాము, ఫైనలైజ్ అయింది. నిన్న ల్యాండ్ కూడా వాళ్ళు చూశారు. చూసుకొని వచ్చిన తర్వాతనే ఇప్పుడు ఇక్కడ మనం ఈ మీటింగ్ ఏర్పాటు జరగడం జరుగుతుంది. ఇండస్ట్రీ పెట్టాలనుకున్న వాళ్ళకు కూడా మేము దాంట్లో ల్యాండ్ అలాట్మెంట్ చేస్తాము, వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ టైప్ చూపిస్తాము. ఇదంతా నేను అరేంజ్ ఆల్రెడీ అరేంజ్ చేసి ఉన్నాము.
ఇప్పుడు ఇండియాలో ఉన్న మెడికల్ కాలేజీలు దొరకట్లా, ప్రస్తుతం లేదు.
రెండోది, మేము అక్కడ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ ఒకటి పెట్టబోతున్నాం. అన్నీ ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తారు. దానికి ఒక ప్రైవేట్ ల్యాండ్ మేము అది ఒక ఐడెంటిఫై చేసాము. వాళ్ళకి కొద్దిగా రైతులకి అడ్వాన్స్లు ఇచ్చి కూడా ఉంచాం ఒక ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ వరకు. దాంట్లో ఇప్పుడు నా నేను ఈ నవంబర్లోనే స్టార్ట్ చేయాలని ప్లాన్. ఇండస్ట్రీ పెట్టాలనుకున్న వాళ్ళకు కూడా మేము దాంట్లో ల్యాండ్ అలాట్మెంట్ చేస్తాము, వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ టైప్ చూపిస్తాము. ఇదంతా నేను అరేంజ్ ఆల్రెడీ అరేంజ్ చేసి ఉన్నాము.
ఇప్పుడు ఇండియాలో ఉన్న మెడికల్ కాలేజీలు దొరకట్లా, ప్రస్తుతం లేదు.
రెండోది, మేము అక్కడ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ ఒకటి పెట్టబోతున్నాం. అన్నీ ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తారు. దానికి ఒక ప్రైవేట్ ల్యాండ్ మేము అది ఒక ఐడెంటిఫై చేసాము. వాళ్ళకి కొద్దిగా రైతులకి అడ్వాన్స్లు ఇచ్చి కూడా ఉంచాం ఒక ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ వరకు. దాంట్లో ఇప్పుడు నా నేను ఈ నవంబర్లోనే స్టార్ట్ చేయాలని ప్లాన్.